Hi everyone, welcome to our channel. ఈరోజు తొలి ఏకాదశి స్పెషల్గా జొన్న పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు జొన్నలకి ఐదు కప్పులు నీళ్లు పోసుకొని జొన్నల్ని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. Five to ten minutes cook చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పైన ఏమన్నా జొన్నలు తేలుతూ ఉంటే ఆ జొన్నల్ని తీసేసేయండి. దాన్ని వడగట్టేసి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత అందులో ఉన్న చెమ్మ పోవడం కోసం ఫ్యాన్ కింద ఒక టూ అవర్స్ డ్రై చేయండి.
నెక్స్ట్ డే ప్రసాదం కోసం ఇలా ముందు రోజే జొన్నల్ని బాయిల్ చేసుకొని ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి two to three tablespoons దాకా జొన్నలు వేసుకొని అవి పాప్ అవటం స్టార్ట్ అయినప్పుడు జొన్నల్ని వేసుకొని పైన మూత పెట్టుకొని మనకి పేలాలు ఎలా పేలుతాయో అలా అయ్యేదాకా చేసుకోండి. అంతేనండి, మన జొన్న పేలాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇక్కడ అన్నీ కూడా పాప్ అవ్వండి. మనకి ఎలాగైతే పాప్కార్న్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోతాయో అలానే జొన్నల్లో కూడా ఉంటాయి. అయినా ఏం పర్లేదు, ఫ్రై అయిపోయినాయి కాబట్టి వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకొని ఒక యాలుక్కాయ వేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ పట్టుకుంటే మన జొన్న పేలాల పిండి రెడీ అయిపోయింది.